అవని అక్షయ చింటూతో మాట్లాడుతూ ఉంటే పూజారి గారు వచ్చి, ఇలాంటి బిడ్డను కని జన్మధన్యం చేసుకున్నావమ్మా, 2 రోజుల నుంచి తన సంకల్పం నెరవేరాలని చెప్పి అమ్మవారికి తెగ సేవ చేసేస్తుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అమ్మా నువ్వేం కంగారు పడకు, నాన్న తప్పకుండా బయటికి వస్తారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. పూజారి గారు కాసేపట్లో ప్రసాదం తయారు చేస్తాను, అమ్మవారికి నైవేద్యం పెడతాను, మీరు వెళ్ళండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరేమ్మా అక్షయ, తరువాత భక్తులకు కూడా ప్రసాదం ఇవ్వు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు అని చెప్పి అక్షయ్ చెప్పడంతో పూజారి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మా నాకు ఎలాంటి భయం లేదు, నువ్వు వెళ్ళు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా జాగ్రత్త అని అవని చెప్తూ ఉంటే అక్షయ్ను కంటికి రెప్పలా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చింటూ చెప్తూ ఉంటాడు. సరే చింటూ అని చెప్పి అవని బయలుదేరుతుంది. మరోవైపు వేదవతి, ప్రసాదరావు, లావణ్య, పెద్దిరాజు, వసంత, నిహారిక అందరూ కూడా గార్డెన్లో ఉంటారు. 48 గంటల టైం అడిగారు కదా, ఆ లోపు ఏం జరుగుతుందో చూద్దాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. 48 గంటల సమయం కూడా అవని సత్య చట్టాపట్టాలేసుకొని తిరగటానికే అడిగినట్టున్నారు అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకు అందరూ అవనిని తప్పుగా మాట్లాడుతున్నారు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. కళ్ళ ముందు కనిపిస్తున్న సినిమా గురించే కదా నాన్న మాట్లాడుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవని పిన్ని చట్టపట్టాలేసుకొని ఆ సత్యతో తిరుగుతుంటే నాకు కూడా నచ్చట్లేదు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. చివరికి చిన్న పిల్ల కూడా ఇలా తప్పుగా మాట్లాడుతుంది, అలా తయారు చేశారు మీరు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. చిన్నేంటి పెద్దేంటి, కళ్ళ ముందు కనిపిస్తుందే కదా అందరూ మాట్లాడుతుంది, ఒకరు చెప్తే ఒకరికి తెలుస్తుందా ఏంటి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. మీరంతా కలిసి అవని శీలాన్ని శంకిస్తున్నారు, అవని వ్యక్తిత్వాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అప్పుడే అవని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అవనిని చూసి లావణ్య, నీ బలాదూర్లు అయిపోయాయా అవని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయిపోలేదక్క, నువ్వు కూడా వస్తావా అని అవని అడుగుతూ ఉంటుంది. చూసారా అవని ఎలా మాట్లాడుతుందో అని నిహారిక అంటుంది. సమాధానం చెప్తే ఒకలా అంటారు, సమాధానం చెప్పకపోతే ఒకలా అంటారు అని చెప్పి అవని అంటుంది. గుడి దగ్గర అక్షయ్ ఉంది, అక్షయ్ను కలిసి అక్షయ్కు జాగ్రత్త చెప్పి వస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. 48 గంటల సమయం అడిగారు కోర్టుని, ఈ 48 గంటల్లో శ్రీకర్ని బయటికి తీసుకొస్తారా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. కోర్టు దగ్గర మీకు సమాధానం చెప్పాను అత్తయ్య, పదే పదే అడిగిందే అడిగి నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే ఏమంటానో నాకే తెలీదు అని అవని చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని కూడా లెక్క చెయ్యను అంటుంది అత్తయ్య అని లావణ్య చెప్తూ ఉంటుంది. నన్ను రకరకాలుగా ఇబ్బంది పెట్టే వాళ్ళకు తగిన సమాధానం చెప్తాను అంటున్నాను. నా భర్తను ఎలా బయటికి తీసుకురావాలో నేను ప్రయత్నం చేస్తున్నాను, మీరంతా ఖాళీగా కూర్చొని నాపై నిందలు వేస్తున్నారు అని అవని అంటుంది. అమ్మ అవని నువ్వు లోపలికి వెళ్ళు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. పెద్ద నోరుంటే సరిపోతుందా అని చెప్పి నిహారిక అంటుంది. ఈ ఇంట్లో నీకు చెల్లుబాటు అయినట్టు ఎవరికి చెల్లుబాటు అవుతుంది చెప్పు అని అవని నిహారికను అడుగుతుంది. అందరినీ నీ వైపు తిప్పుకొని నీ వెనక ఒక సైన్యంలా తయారు చేసుకున్నావు, ఆ వికాస్ గాడు నిన్ను అడగకుండా ఎలాంటి పని చెయ్యడు అని అవని నిహారికను అంటూ ఉంటుంది. అనవసరంగా నిందలు వేయకు అవని అని చెప్పి లావణ్య అంటుంది. అసలు అత్తయ్య వాళ్ళు పల్లెటూరికి వెళ్తున్నట్టు మన ఇంట్లో వాళ్ళకు మాత్రమే తెలుసు, ఆ విషయం ఆ వికాస్కి ఎలా తెలిసింది అని అవని అడుగుతూ ఉంటుంది. అమ్మ అవని కరెక్ట్ పాయింట్ చెప్పావు, మన ఇంట్లో వాళ్ళకే తెలిసిన నిజం ఆ వికాస్కి ఎలా తెలిసింది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు.
ఏమో ఎవరికి తెలుసు, వాడు మన ఇంటి ముందే రెక్కి వేశాడేమో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవును, లాస్ట్ టైం 2 రోజులు మన ఇంట్లో ఆ వికాస్ ఉన్నప్పుడు ఆ వికాస్ పూజ గది ముందే తిరిగేవాడు, నాకు ఇప్పుడు ఆ విషయం గుర్తుకు వచ్చింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అబ్బా, దొంగను దాచిపెట్టడం కోసం ఎంతమంది కవర్ చేస్తున్నారో అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏమయ్యా, అనవసరంగా నిహారికను ఏమీ అనకయ్యా, ఇంట్లో నుంచి బయటకు పోవాల్సి వస్తుంది అని వసంత పెద్దిరాజుకి చెప్తూ ఉంటుంది. నాకు మీరు పల్లెటూరుకు వెళ్తున్న విషయం ఈ నిహారికే ఆ వికాస్కి చెప్పిందని అనుమానం ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నేను అదే నమ్ముతున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అనవసరంగా నాపై నిందలు వేయకు అవని, శ్రీకర్ జైల్లో ఉండేసరికి నీ బుర్ర పనిచేయట్లేదా ఏంటి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవునా, అయితే ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, వికాస్కి ఫోన్ చేస్తే వికాస్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడో లేదో తెలుస్తుంది కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీకు పిచ్చి పట్టిందా ఏంటి అవని, నిజంగానే బుర్ర పాడైపోయినట్టుంది, చచ్చిపోయిన వికాస్ ఫోన్ ఎలా లిఫ్ట్ చేస్తాడు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. వికాస్ చనిపోయాడో లేదో ఇప్పుడే నిరూపిస్తాను, వికాస్ నాకు ఫారెస్ట్లో కనిపించాడు అన్నది నిజం. నిహారిక ఫోన్ ఇస్తే తప్పకుండా నిహారిక ఫోన్ నుంచి వికాస్కి ఫోన్ చేస్తాను అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇవ్వు నిహారిక, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు, అవని నీ పైన వేసింది నింద అని తెలుస్తుంది కదా అని చెప్పి లావణ్య అంటూ ఉంటారు. అవునమ్మా నిహారిక, ఇవ్వు, వికాస్కి ఫోన్ చేస్తుంది కదా అవని అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవును నిహారిక, ఇవ్వు ఫోన్ అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక టెన్షన్ పడుతూ ఉంటే వేదవతి నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారిక చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని అవనికి ఇస్తుంది. ఇప్పుడు చెయ్యి వికాస్కి అని చెప్పి వేదవతి అవనికి చెప్తూ ఉంటుంది. ఇక అవని కాల్ లిస్ట్ చెక్ చేస్తూ ఉంటుంది. ఓరి దేవుడో, కాల్ లిస్ట్ అంతా డిలీట్ చేశా కానీ ఆ వికాస్ గడి నెంబర్ నా ఫోన్లో ఉంది, అవని చేస్తే వికాస్ గడు లిఫ్ట్ చేస్తాడేమో అని నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అవని వికాస్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. వికాస్ ఫోన్ చూసుకొని నిహారిక ఏంటి ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ అవని ఫోన్ రింగ్ అవుతుందా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అవుతుంది అన్నయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే స్పీకర్ ఆన్ చేయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అవని స్పీకర్ ఆన్ చేస్తుంది. నిహారిక ఫోన్ నుంచి వికాస్ ఫోన్కి ఫోన్ వెళ్తూ ఉంటే వికాస్ టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అమ్మ అవని ఫోన్ లిఫ్ట్ చేశాడు, నువ్వు మాట్లాడమ్మా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఆ మాటలు వికాస్కి వినిపిస్తాయి. వెంటనే గొంతు మార్చి హలో ఎవరండి మీరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇది వికాస్ ఫోన్ కదా, నీ దగ్గర ఎందుకుంది అని అవని అడుగుతూ ఉంటుంది. వికాస్ ఎవరండి, నాకు తెలీదు, నేను అడవిలో కట్టెలు కొట్టుకుంటూ ఉంటాను, నాకు ఈ ఫోన్ దొరికింది, మళ్ళీ మీరు నాకు ఫోన్ చేయకండి, మీకు ఫోన్ కావాలంటే చెప్పండి, ఎక్కడికి కావాలో అక్కడికి తీసుకొచ్చి ఇస్తాను, నేను బాగా బిజీ అండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అవని ఇప్పటికైనా అర్థమైందా, నిహారికపై అనవసరంగా నింద వేశావు కదా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నిహారిక నువ్వు ఫోన్ ఇచ్చి మంచి పని చేశావు, లేకపోతే ఈ నింద నీపైన పడేది అని లావణ్య చెప్తూ ఉంటుంది. శ్రీకర్ విషయంలో నువ్వు చేస్తుంది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు, కానీ నా కొడుక్కి అన్యాయం చేస్తే ఊరుకోను అవని అని చెప్పి వేదవతి అవనికి వార్నింగ్ ఇస్తుంది.
ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. వామ్మో వామ్మో, సింహం బోన్లో నుంచి బయటపడ్డట్టుంది అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. ఆ వికాస్ గాడు ఫోన్ లిఫ్ట్ చేసి ఎక్కడ మాట్లాడతాడో అనుకున్నాను అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. ఇలాంటిదేదో జరుగుతుందని వాడికి ఆల్రెడీ హింట్ ఇచ్చాను. నేను ఫోన్ చేసినా కూడా వేరే నెంబర్ నుంచి చేస్తానని చెప్పాను. అంతేకాదు ఫోన్ చేసిన ఏ టైంలో చేస్తానో చెప్పాను అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైతే తప్పించుకున్నాము, కానీ ఈసారి వాడు దొరికిపోతే మన గురించి నిజం చెప్పేస్తాడేమో, అప్పుడు మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి వస్తుందేమో అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. అలాంటిది ఏం జరగదు, జరగకుండా ఉండాలంటే ఒక డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఉండు అని చెప్పి నిహారిక ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం చేస్తున్నారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. పాత ఫైల్స్ చెక్ చేస్తున్నాను, ఏంటో సమస్య చెప్పండి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. వికాస్ గురించి ఒక డెసిషన్ తీసుకున్నాను, వికాస్ దొరికిపోతే నేను దొరికిపోతాను, నాతో పాటు మీరు కూడా దొరికిపోతారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ముందు ప్రాబ్లం గురించి చెప్పటం కాదు, దానికి సొల్యూషన్ ఏంటో చెప్పండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఆ వికాస్ని ఎన్కౌంటర్ చేయండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి సడన్గా ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నారు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఆ వికాస్ వల్ల ఇప్పటికే 2 సార్లు మనం ప్రమాదంలో పడబోయాము. వాడు చచ్చిపోతే శ్రీకర్కి యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. తప్పకుండా ఏదో ఒక సొల్యూషన్ అయినా మనకి దొరికినట్టు ఉంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. సరే వికాస్ గురించి నేను చూసుకుంటాను అని చెప్పి ఎస్ఐ నిహారికతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా శ్రీకర్ వెనక నుంచి వింటూ ఎవరితో ఈ ఎస్ఐ శ్రీ వికాస్ గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కృష్ణబాబు నిహారిక వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వు తీసుకున్న డెసిషన్ తప్పులా అనిపించట్లేదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. మనకి ప్రమాదం ఎదురొస్తున్నప్పుడు ప్రమాదం నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తాం కదా, ఇది కూడా అంతే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మో అమ్మో, నీ బ్రెయిన్ మామూలుది కాదు, దాన్ని తీసుకెళ్లి నీళ్ళలో పెట్టాలి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అంటే ఏంటి నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. కాదు కాదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఆ ఎస్ఐ నుంచి వికాస్ గడి చావు వార్త ఎప్పుడు వింటానో ఏంటో అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని సత్య ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. కాలం విలువ మనకు ఇష్టమైన వాళ్ళు ప్రమాదంలో ఉన్నప్పుడే తెలుస్తుంది కదా సత్య. ఇప్పుడు మనకి 48 గంటలు మాత్రమే సమయం ఉంది. ఈ 48 గంటల్లో వికాస్ ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకోవాలి అని చెప్పి అవని సత్యకు చెప్తూ ఉంటుంది. You don't worry Avani, Vikas ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను, శ్రీకర్ ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని చెప్పి సత్య అవనికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక అవని సత్య ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తారు. ఎస్ఐ అప్పుడే అవని వాళ్ళకు ఎదురుగా వస్తూ ఉంటాడు. మళ్ళీ వచ్చారేంటి, 48 గంటల సమయం కావాలని కోర్టులో అడిగారు కదా, ఈలోపు ఏం మునిగిపోతుందని వచ్చారు అని చెప్పి ఎస్ఐ సత్యను అడుగుతూ ఉంటాడు. ఇక ఈలోపు అవని, సత్య నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను మా బావతో మాట్లాడొస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. బావా నువ్వేం బాధపడకు బావా, నీకు నేనున్నాను. బయట సత్య కూడా వెయిట్ చేస్తున్నాడు. సత్య తన ఫ్రెండ్స్కి అందరికీ కూడా వికాస్ ఫోటో షేర్ చేశాడు. వికాస్ ఎక్కడ కనిపించినా కూడా చెప్పమని చెప్పాడు. నిన్ను నిర్దోషిగా బయటికి తీసుకొస్తాను బావా అని అవని శ్రీకర్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఎస్ఐ సత్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నా గురించి మీకు చాలా తక్కువ తెలుసు అనుకుంటా అని చెప్పి ఎస్ఐ సత్యను అంటూ ఉంటే, నా గురించి కూడా మీకు చాలా తక్కువ తెలుసు అనుకుంటా అని చెప్పి సత్య అంటాడు. అనవసరంగా ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వకండి, నేను మీ మంచి కోరే చెప్తున్నాను, మీరు మర్యాదగా పక్కకు తప్పుకోండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మీరు నా మంచి కోరి చెప్తున్నారా? అలాంటి మంచి బుద్ధులు మీకున్నాయని నేను అనుకోవట్లేదు అని సత్య ఎస్ఐతో అంటూ ఉంటాడు. ఆ సమయంలో ఎస్ఐ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎస్ఐ ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్తాడు. ఈలోగా శ్రీకర్, అవని నీకు ఒక విషయం చెప్పాలి, ఇందాకలా ఎస్ఐ ఎవరితోనో ఫోన్లో మాట్లాడాడు, వికాస్ని చంపాలని ప్లాన్ చేసినట్టున్నారు, ఇప్పుడు అక్కడికే బయలుదేరినట్టు అనిపిస్తుంది. వికాస్ని చంపేసి ఈ కేసులో బలమైన సాక్షి లేడు కాబట్టి నాకు శిక్ష వేపించాలని ఎస్ఐ ఎవరితోనో మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది అని చెప్పి శ్రీకర్ అవనితో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఎస్ఐ ఫోన్ మాట్లాడుతూ ఉంటే సత్య ఎస్ఐకి తెలియకుండా జీపీఎస్ ట్రాప్ తన కారుకి ఫిట్ చేస్తాడు. ఇక ఎస్ఐ అదంతా చూసుకోడు. ఇక ఎస్ఐ ఫోన్ మాట్లాడటం అయిపోగానే, మిస్టర్ సత్య, శ్రీకర్ తప్పు చేసినట్టు నేరం చేసినట్టు ఆధారాలు బలంగా ఉన్నాయి, శ్రీకర్ని నువ్వు తప్పించలేవు అని చెప్పి సత్యకు చెప్పి అక్కడి నుంచి ఎస్ఐ వెళ్ళిపోతాడు. ఇక జీపీఎస్ ట్రాక్ ఎస్ఐ కారుకి ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.